అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియమైన మిత్రులారా, కొంతమంది ముస్లిం సోదరులు సోదరిమణులు అతి పవిత్రమైన, అతి విశిష్టమైన, ప్రత్యేకమైన రమదాన్ మాసాన్ని పొంది కూడా దీని యొక్క లాభాల నుండి దూరంగా ఉన్నారు. అసలు ఈ రమదాన్ అంటే ఏమిటి, రమదాన్ మాసాన్ని ఎలా వినియోగించుకోవాలి అనే వాటిపై అవగాహన లేకుండా ఉన్నారు. ఈ రమదాన్ మాసాన్ని చాలా సులువుగా తీసుకుంటూ 11 మాసాలు ఎలా గడిపారో అదే విధంగా ఈ రమదాన్ మాసాన్ని కూడా గడుపుతున్నారు. దీని నుండి ఈ రమదాన్ మాసాన్ని నిర్లక్ష్యంగా తీసుకుంటున్నారు. కానీ ప్రియమైన మిత్రులారా, అసలు రమదాన్ అంటే ఏమిటి, దీని యొక్క ప్రత్యేకత ఏమిటి, అసలు రమదాన్ మాసంలో ఎక్కువగా పుణ్యాలు చేసుకోవాలి అని ఎందుకు చెప్పబడింది, రమదాన్ మాసం యొక్క ప్రత్యేకతలు ఏమిటి అనే వాటిపై ప్రతి ముస్లింకి అవగాహన తప్పకుండా ఉండాలి. తద్వారా వారు ఈ రమదాన్ మాసాన్ని, ఈ రమదాన్ మాసం యొక్క ప్రత్యేకతను తెలుసుకోగలరు మరియు ఈ మాసాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే వాటిపై శ్రద్ధ వహించగలరు. ప్రియమైన ముస్లిం సోదరులారా, సోదరీమణులారా, రమదాన్ మాసం ప్రత్యేకమైనది. ఇది ప్రతి ఏడాది వచ్చినా ఇది మన జీవితాలలో ఎంతో శుభాలు తెచ్చే మాసం. మనం ఈ రమదాన్ మాసాన్ని అందుకుంటున్నాము అంటే మనం ఎంతో అదృష్టవంతులం అని అనుకోవడానికి ఈ విషయంపై మనం ఒక్కసారి శ్రద్ధ వహించాలి. అది ఏమిటి అంటే, గత ఏడాది రమదాన్ మాసంలో మనతో పాటు మన బంధుమిత్రులలో కానివ్వండి, మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళలో కానివ్వండి, ముస్లిం సోదరులు సోదరిమణులలో ఎంతో మంది మనతో పాటు గత ఏడాది రమదాన్ మాసాన్ని గడిపారు, రమదాన్ మాసాన్ని అందుకున్నారు, రమదాన్ మాసంలో మనతో పాటు నమాజులను చదివేవారు, రమదాన్ మాసంలో ఉపవాసాలను పాటించేవారు, రమదాన్ మాసంలో ఎన్నో పుణ్యకార్యాలు చేసుకునేవారు, రమదాన్ మాసంలో మనతో పాటు మస్జిద్కి వచ్చేవారు, తరావీ చదివేవారు, ఇఫ్తార్ చేసేవారు. ఇలా ఎన్నో పనులు మనతో పాటు చేస్తూ ఈ రమదాన్లో వారు మనతో పాటు లేరు. అల్లాహ్ తాలా యొక్క ఎన్నో ఎహసాన్లు మనపై ఉన్నాయి అనడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. అల్లాహ్ తాలా మన జీవితాలలో మళ్ళీ ఒకసారి రమదాన్ మాసాన్ని ప్రసాదించాడు. అల్హమ్దులిల్లా. ప్రియమైన ముస్లిం సోదరులారా, సోదరీమణులారా, మరి ఈ రమదాన్ మాసాన్ని పొందడమే అంత అదృష్టమా అని మనకి సందేహం రావచ్చు. మరి దీనికి గల జవాబులు ఖుర్ఆన్ మరియు హదీసులలో తెలియజేయడం జరిగింది. అన్నింటికంటే ముందుగా అల్లాహ్ తాలా తన పవిత్ర గ్రంథమైన ఖుర్ఆన్లో 2వ అధ్యాయమైన సూరతుల్ బఖరాలో దీనికి సాక్ష్యం ఇస్తున్నాడు. రమదాన్ మాసం ఎందుకు అంత పవిత్రమైనది చూడండి. అల్లాహ్ తాలా 2వ అధ్యాయమైన 185వ వాక్యంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. షహరు రమదాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్. అల్లాహు అక్బర్.
మొత్తం మానవాళికి, సర్వ మానవాళికి మార్గదర్శకంగా అల్లాహ్ తాలా పంపిన దైవ గ్రంథమైన ఖుర్ఆన్ ఈ పవిత్ర మాసమైన రమజాన్ నెలలో అల్లాహ్ తాలా అవతరింపజేశాను అని ప్రకటిస్తున్నాడు. ఈ రమదాన్ మాసంలోనే ఖుర్ఆన్ అవతరణ జరిగింది అని అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు. మరి ఇంత గొప్ప నెలలో, ఇంత గొప్ప మాసంలో మనం ఎలా దీనిని ఉపయోగించుకుంటున్నాము, ఎలా దీనిని, ఈ సమయాలను, ఈ ఘడియలను ఉపయోగించుకుంటున్నాము అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇంతేకాదు ప్రియమైన మిత్రులారా, ఈ మాసంలో అల్లాహ్ తాలా యొక్క కరుణ, కృపలు, అల్లాహ్ తాలా యొక్క అనుగ్రహాలు తమ దాసులపై హద్దు లేకుండా అల్లాహ్ తాలా కురిపిస్తాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు: రమదాన్ మాసం మొదలవగానే స్వర్గపు ద్వారాలు తెరవబడతాయి, నరకపు ద్వారాలు మూసుకుపోతాయి, మూసివేయబడతాయి, శైతాన్లను సంకెళ్లతో బంధించి వేస్తాడు. ఇది ఈ హదీస్ యొక్క వివరణ. ప్రియమైన మిత్రులారా, అల్లాహ్ తాలా రమదాన్ మాసంలో ఎంతగా తమ దాసులపై అనుగ్రహాలు కురిపిస్తాడు అంటే ఈ హదీస్ ద్వారా మనకు అర్థమవుతుంది. అల్లాహ్ తాలా స్వర్గపు ద్వారాలను తెరిచివేస్తాడు మరియు నరకపు ద్వారాలను మూసివేస్తాడు. అంతేకాదు, తమ దాసులను 11 మాసాలు శైతాన్ తప్పుదారి, తప్పు మార్గంలో తీసుకువెళ్ళి అల్లాహ్ తాలా యొక్క అనుగ్రహాల నుండి దూరం చేస్తూ, అల్లాహ్ తాలా యొక్క సన్మార్గం నుండి దూరం చేసిన ఆ శైతాన్ను అల్లాహ్ తాలా సంకెళ్లతో బంధించి వేస్తాడు. తమ దాసులకు అల్లాహ్తో దగ్గరవ్వడానికి ఎటువంటి ఆటంకం కలగకుండా వారు పుణ్యాలు చేసుకుని అల్లాహ్ తాలాను దగ్గరవ్వాలి, అల్లాహ్ తాలా యొక్క అనుగ్రహాలను పొందాలి అని అల్లాహ్ తాలా శైతాన్లను సంకెళ్లతో బంధించి వేస్తాడు. సుబ్హానల్లాహ్. మరి ఇంతటి గొప్ప మాసంలో మనం ఏం చేస్తున్నాము? అయితే ఇక్కడ మనకు ఒక సందేహం కలగొచ్చు. మరి చాలా మంది ముస్లిం సోదరులు ఈ నెలలో కూడా అల్లాహ్ తాలా నుండి ఎంతో దూరంగా ఉంటున్నారు, పుణ్యాల నుండి ఎంతో దూరంగా ఉంటున్నారు, నమాజ్ నుండి ఎంతో దూరంగా ఉంటున్నారు. వారు దురదృష్టవంతులే. మరి శైతాన్ సంకెళ్లతో బంధించి వేస్తాడు కదా, మరి వారు ఎందుకు ఇలా ఉన్నారు అంటే దానికి జవాబు ప్రియమైన మిత్రులారా, శైతాన్ వారికి 11 మాసాలు ఎంతగా ట్రైన్ చేసింది అంటే, ఎంతగా వారికి తయారీ చేసింది అంటే, శైతాన్ ఉన్నా లేకపోయినా ఇప్పుడు వారికి ఎటువంటి డిఫరెన్స్ అనేది ఉండదు, ఎటువంటి భేదము ఉండదు. శైతాన్ లేకపోయినా 11 మాసాలు శైతాన్ని ఫాలో చేస్తూ, 11 మాసాలు శైతాన్ చూపించిన దారిలో నడుస్తూ, శైతాన్ లేకపోయినా శైతాన్ యొక్క మార్గంలో వారు రమదాన్ మాసంలో కూడా నడుస్తూ ఉంటారు, అల్లాహ్ తాలా యొక్క అనుగ్రహాలకు దూరంగా ఉంటారు. మరి మనం కూడా వారిలో ఉన్నామా లేదా అల్లాహ్ తాలా యొక్క సన్మార్గంలో ఉన్నామా ఈ పవిత్ర మాసంలో అనేది ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ప్రియమైన మిత్రులారా, ఇదే విధంగా ఈ పవిత్ర మాసంలో అల్లాహ్ తాలా యొక్క కృప, అల్లాహ్ తాలా యొక్క మగ్ఫిరత్, అల్లాహ్ తాలా తమ దాసులను ఎంతగా క్షమిస్తాడు అంటే ఈ నెలలోనే అల్లాహ్ తాలా ఉపవాసాలను విధిగా చేశాడు. ఈ ఉపవాసాలు ఉన్నవారికి అల్లాహ్ తాలా క్షమాపణ ఎలా ప్రసాదిస్తాడు అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు: ఎవరైతే ఈమాన్తో, విశ్వాసంతో ప్రతిఫలాన్ని ఆశిస్తూ ఈ నెల ఉపవాసాలను పాటిస్తారో వారిని అల్లాహ్ తాలా వారి యొక్క గత పాపాలను క్షమించి వేస్తాడు. ఇదే విధంగా ఈ నెల యొక్క పవిత్రతను, ప్రత్యేకతను తెలియజేస్తూ ఎవరైతే ఈమాన్తో మరియు ప్రతిఫలాన్ని ఆశిస్తూ ఈ మాసంలో ఖియామ్ చేస్తారో, రాత్రి పూట్ల ఇబాదత్ చేస్తారో, తరావీలు చేస్తారో వారి యొక్క గత పాపాలను కూడా అల్లాహ్ తాలా క్షమించి వేస్తాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసు వివరణతో మనకు అర్థమవుతుంది. ప్రియమైన మిత్రులారా, అల్లాహ్ తాలా రమదాన్ మాసంలోనే ఎన్నో దాసులను నరకాగ్ని నుండి విడుదల చేస్తాడు, విముక్తి చేస్తాడు. సుబ్హానల్లాహ్. ఇలా ప్రతి రాత్రి రమదాన్ మాసంలో జరుగుతుందంట. మరి ఇంతటి గొప్ప అవకాశాన్ని మనం ఎలా వినియోగించుకోవాలి అనేది మనం తప్పకుండా ఈ నెలలోనే ఆలోచించాలి. ప్రతి రమదాన్ మన జీవితం యొక్క చివరి రమదాన్గా మనం గడపాలి. ఎందుకంటే వచ్చే రమదాన్లో మనం ఉంటామో లేదో మనకు తెలియదు. వచ్చే రమదాన్ వరకు ఎందుకు, ఈ రమదాన్లోనే ఒక్క క్షణం తర్వాత మన జీవితం ఉంటాదో లేదో కూడా మనకి తెలియదు. కాబట్టి ప్రతి ఒక్క ఘడియను, ప్రతి ఒక్క సమయాన్ని ఈ పవిత్ర మాసంలోని మనం ఎంతో అమూల్యంగా మనం గడపాలి. ప్రియమైన మిత్రులారా, ఇంతేకాదు, ఈ నెల యొక్క ప్రత్యేకతలలో అతి ఉన్నతమైన ప్రత్యేకత ఏమిటి అంటే ఈ మాసంలో అల్లాహ్ తాలా ఒక రాత్రిని ప్రసాదిస్తాడు. అల్లాహ్ తాలా తన పవిత్ర గ్రంథమైన ఖుర్ఆన్లో సూరతుల్ ఖద్ర్లో ఈ వాక్యాన్ని తెలియజేస్తున్నాడు. లైలతుల్ ఖద్రి ఖైరుం మిన్ అల్ఫి షహర్. లైలతుల్ ఖద్ర్ యొక్క రాత్రి, లైలతుల్ ఖద్ర్ 1000 మాసాల కంటే గొప్పది, 1000 మాసాల కంటే ఉన్నతమైనది. సుబ్హానల్లాహ్. ప్రియమైన మిత్రులారా, ఈ రాత్రి గురించి మనం దీని యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకోవాలి అంటే అల్లాహ్ తాలా యొక్క ఈ వాక్యంపై మనం గమనించాలి. అల్లాహ్ తాలా ఈ రాత్రిని 1000 మాసాల కంటే గొప్పదిగా పరిగణించాడు. 1000 మాసాలకు సరి సమానంగా కూడా కాదు. ఈ రాత్రిలో చేసే ప్రతి ఇబాదత్ను 1000 రాత్రుల కంటే గొప్పదిగా తెలియజేయడం జరిగింది, ఎంతో ఉన్నతమైనది అని తెలియజేయడం జరిగింది. మరి అలాంటి రాత్రి గురించి మనం ఎటువంటి తయారీలు చేశాము చూడండి ప్రియమైన మిత్రులారా. మన ఇంట్లో ఎటువంటి ఫంక్షన్ వస్తుంది అన్నా, ఏదైనా పండగలు వస్తున్నాయి అన్నా మనం ఎంతో తయారీగా ఉంటాము. ఎక్కడైనా పిక్నిక్ వెళ్ళాలి అని అనుకున్నా మొత్తం తయారీతో వెళ్తాము. మరి ఒక రాత్రి ఈ మాసంలో ఎటువంటిది అంటే మన జీవితంలో 1000 మాసాల కంటే ఎక్కువ ఉన్నతమైనది, గొప్పది అని తెలియజేయడం జరిగింది. మరి ఇలా తెలిసిన తరువాత కూడా మనం దాని గురించి ముందుగానే తయారీ చేసుకోలేకపోతున్నాము అంటే మరి వారికంటే దురదృష్టవంతులు ఇంకెవరు ఉంటారు? ప్రియమైన మిత్రులారా, ఈ రమదాన్ మాసం యొక్క ప్రత్యేకతలు, దీని యొక్క విశిష్టత, దీని యొక్క పవిత్రత మనకు దీని యొక్క అవగాహన ఉంటేనే మనం ఈ మాసాన్ని సరైన మార్గంలో వినియోగించుకోగలము, అల్లాహ్ తాలా యొక్క అనుగ్రహాలను పొందగలము, అల్లాహ్ తాలా యొక్క కరుణను, అల్లాహ్ తాలా యొక్క మగ్ఫిరత్ను మనం పొందగలము. మరి లైలతుల్ ఖదర్ రాబోతుంది. ఈ లైలతుల్ ఖదర్ ఎటువంటిది, దీని యొక్క ప్రత్యేకత ఎలాంటిది, ఈ రాత్రిలో ఏమేం జరుగుతుంది, ఏ దువాలు చదవాలి, ఎలా దీన్ని గడపాలి, దీని యొక్క ప్లాన్ ఏమిటి అనేది మీకు తెలుసుకోవాలని ఉంటే మీరు కమెంట్ బాక్స్లో తప్పకుండా ఈ టాపిక్ పై మాకు వీడియో కావాలి అని కమెంట్ చేయండి. ఇన్షాల్లా తప్పకుండా మీకోసం ఆ వీడియోను కూడా నేను పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. అల్లాహ్ తాలా ఈ పవిత్ర మాసంలో మనందరికీ అల్లాహ్ యొక్క అనుగ్రహాలు, కృపలు, అల్లాహ్ తాలా యొక్క క్షమాపణ మాపై కురిపించుగాక. అల్లాహ్ తాలా మనకు లైలతుల్ ఖద్ర్ ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.